హలో అండి, ఈరోజు నేను చూపించే కర్రీ ఏమిటంటే ఆలూ కుర్మా. నేను చూపించినట్లు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మూడు బంగాళదుంపలు తీసుకొని రెండు పీసెస్గా కట్ చేసి కుక్కర్లో వేసుకోండి. మీకు రెండు పీసెస్లా ఉడకవు అనుకుంటే ఫోర్ పీసెస్ లాగా కట్ చేసి వేసుకోండి. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవటమే. ఈలోగా మనం ఆలూ కుర్మాకి కావలసిన మసాలాని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కట్ చేసిన మూడు టమోటాల ముక్కలను, ఏడు నుంచి ఎనిమిది జీడిపప్పు పలుకులు, కొబ్బరి పొడి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోండి. మీకు కర్రీ జ్యూసీగా కావాలి అనుకుంటే అందులోనే కొద్దిగా పెరుగును యాడ్ చేసి మెత్తగా చేసుకోవడమే. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవడమే. ఈలోగా మన బంగాళదుంపలు ఉడికిపోయాయి చూడండి. వీటిని పీలప్ చేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేస్తే కర్రీలో పీసెస్ కనిపించవు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో three to four tablespoon oil వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి, కట్ చేసి ఉంచిన ఒక ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకొని, అప్పుడే ఫ్రెష్గా దంచిపెట్టి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మనం ముందుగా చేసుకున్న మసాలాను వేసి కలిపి త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా కొంచెం ఆయిల్ లీక్ అవుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా జీలకర్ర పొడి వేసి బాగా కలిపి మనకు గ్రేవీకి సరిపోయేలా వాటర్ యాడ్ చేసి కలుపుకొని ఇలా కొంచెంగా ఉడుకుతున్నప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళాదుంపల ముక్కలను వేసి కలిపి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత చూస్తే మన ఆలూ కుర్మా రెడీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఇలా చేసుకున్న ఆలూ కుర్మా చపాతీ, రైస్, ఈవెన్ బగారా రైస్లోకి కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.